భవిష్యత్తులో కరెన్సీ చేతుల్లో డబ్బు ఉండని రోజులు వస్తాయి అనేది గ్రంథం చెప్పింది, బైబిల్ చెప్పింది. చేతుల్లో ఏముండని రోజులు వస్తాయి? పెద్దగా చెప్పండి. కరెన్సీ అంటే డబ్బులు, నోట్లు కానీ నాణ్యములు కానీ చేతుల్లో ఉండే పరిస్థితి పోతుంది అనే మాట విన్నప్పుడు అది ఎలా జరిగిద్ది, అసలు డబ్బులు చేతుల్లో లేకుండా ఎలా సాధ్యమైద్దని 20 ఏళ్ల క్రితం నా ప్రశ్న. సరే, గ్రంథం చెప్పింది కాబట్టి నేను చెప్పాలి, నేను బోధించా. దేవునికి స్తోత్రం. నేను అధ్యయనం చేసుకున్నాను, ఆలోచన చేసుకున్నాను. ఈ 19 సంవత్సరాలుగా నేను అది హెచ్చరిస్తానే ఉన్నాను. దేవుని కృపను బట్టి మీ కళ్ళారా మీరే చూస్తా ఉన్నారు ఈరోజు. నేను అప్పటి నుంచి బోధించటం విన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు నా దగ్గరకు వచ్చి అంటున్నారు, ఆ రోజు నువ్వు చెబుతుంటే అది ఎప్పుడో మనం పోయాక వచ్చింది అనుకున్నాం, ఇప్పుడు మన కళ్ళ ముందే జరుగుతుంది కదన్నా అన్నాడు మొన్న ఒక తమ్ముడు. నేను అన్నాను, గతంలో చెప్పిన ఇప్పుడు నీ కళ్ళ ముందు జరిగినాయి కదా, ఇప్పుడు చెప్పే భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పాను. ఇప్పుడు చెప్పే కూడా, ఎందుకంటే గతంలో చెప్పినా ఇప్పుడు చెప్పినా నా సొంత ఆలోచన నేను చెప్పట్ల, గ్రంథం ఏమి సాక్ష్యం ఇచ్చిందో దాన్ని మాట్లాడుతున్నా. ఇప్పుడు చూడండి ఎంత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వచ్చినాయి. దేవునికి స్తోత్రం. అవునా? Account to account. ఇంకా నువ్వు జేబులో డబ్బులు పెట్టుకుని తిరిగే పరిస్థితి ఉందా? భవిష్యత్తులో దీన్ని ఇంకా డెవలప్ చేస్తారు. ఇక దొంగల భయం ఉండదు, నీకు దోపిడీలు ఉండవు, డబ్బు కోసం హత్యలు ఉండవు, మొత్తం మారిపోద్ది. ఓకే, ఇదంతా ప్రపంచాన్ని ఏలే రాజు వచ్చినప్పుడు అందరిని పాలించడానికి అందరి డబ్బు వాని చేతుల్లో ఉంటుంది అని బైబిల్ చెప్పింది. ప్రతిదీ చెప్పింది. ఎలా ఉంటుంది వాని చేతుల్లో అన్నది నా ప్రశ్న అప్పుడు. ఇప్పుడు అర్థమైపోలా? అకౌంట్ల రూపంలో మన సొమ్మంతా బ్యాంకుల చేతుల్లో ఉంది. బ్యాంకులన్నీ ఎవరి గుప్పెట్లో ఉంటాయి? నాయకుని గుప్పెట్లో ఉంటాయి. సో ఇప్పుడు వీళ్ళందరూ ప్రపంచ రాజును ఏర్పాటు చేసుకున్నప్పుడు అందరు అకౌంట్లు ఎవరి గుప్పెట్లో ఉంటాయి? కరెన్సీ కాదు కదా ఇంట్లో కట్టలు దాచిపెట్టుకోవడానికి. స్తోత్రం. గుంట తీసి గుంటలో పెట్టెలు పెట్టడానికి, లేకపోతే ఏదో బాత్రూముల్లో షెల్ఫ్లు చేయించి అందులో పెట్టి దాచిపెట్టుకోవడానికి నోట్ల కట్టలు కాదుగా, అకౌంట్లు. అకౌంట్లలో ఉన్న మనీ. ఏం లేదండి, ఎవడన్నా ఏదన్నా నీకు ఏమంటారు దాన్ని యాప్ పంపిస్తే నువ్వు దాన్ని ఓకే చేసుకుంటే నీ అకౌంట్ అంతా క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉంది, ఖాళీ అయిపోయే పరిస్థితి ఉంది. అందుకే ఏది సెల్ ఫోన్లో ఏది దొరికితే అది మీరు క్లిక్ చేయొద్దు.